నవులూరు గ్రామం amaravati రాజధానిలో నవులూరు గ్రామం అంతర్భాగంగా ఉంది. ఒకప్పుడు మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామాన్ని amaravati రాజధానిలో చేర్చారు. గతంలో ఉడా పరిధిలో ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు రాజధానిలో ఉంది నవులూరు గ్రామం. మంగళగిరి శివారు ప్రాంతంగా ఉంటుంది. నవులూరు శివారు ప్రాంతం ఉడా కాలనీలోనే అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉంటుంది. నవులూరు వాటర్ ట్యాంక్ నుంచి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి దారి ఉంది, అటుగా వెళ్ళవచ్చు. అయితే భవిష్యత్తులో నవులూరుని హెల్త్ సిటీగా మారుస్తారని ప్రచారం జరుగుతుంది. ఇదే నవులూరు నుండి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు, అంటే చిన్నకాకాని నుంచి హైవే బైపాస్ రోడ్డు వెళ్తుందన్నమాట. గొల్లపూడి వరకు వెళ్ళే హైవే బైపాస్ రోడ్డు నవులూరు గ్రామం గుండా వెళ్తుంది. ఇది కూడా విస్తరించడానికి మరింత అవకాశంగా ఉంది. ఉడా కాలనీ కూడా ఉంది ఇక్కడ. నవులూరులో గోలివారి తోట, దామర్లవారి తోట, మక్కివారిపేట ఇలా పేటలు ఉన్నాయి. ముఖ్యమైన ప్రజల వ్యవసాయ వృత్తి, ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. ఇక్కడ చర్చి, మసీదు అన్నీ ఉన్నాయి. కురగల్లు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది నవులూరుకి. నిడమర్రు 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. మహాత్మా గాంధీ సెంటర్ నుండి, నవులూరు మహాత్మా గాంధీ సెంటర్ నుండి ఎర్రబాలెం గ్రామం నేరుగా వెళ్ళిపోవచ్చు. అదే సెంటర్ నుంచి విజయవాడ రోడ్డుకు కూడా రావచ్చు. అదే నవులూరు నుండి బాపినే నగరు మీదుగా మంగళగిరి కూడా రావచ్చు. అంటే నవులూరుకి 5-6 మార్గాలు ఉన్నాయన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక నగరంగా విస్తరించనుండే అవకాశం నవులూరుకు ఉంది. కారుమంచి వెంకట సుబ్బయ్య చౌదరి నవులూరుకి ఒక దాతగా కనిపిస్తారు. ఎన్నో సేవా కార్యక్రమాలు పాల్గొన్న దాత కారుమంచి వెంకట సుబ్బయ్య చౌదరి ఈ గ్రామానికి విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు.
అదేవిధంగా 2013లో బానవత్ బాలాజీ నాయక్ సర్పంచ్గా చేసిన రికార్డు ఉంది. ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని నవులూరిని మరింత విస్తృతంగా అభివృద్ధి చేశారని చెప్తారు. అదేవిధంగా షారోన్ వెల్ఫేర్ సొసైటీ అంటే అనాథ బాలల ఆశ్రమం కూడా నవులూరు గ్రామంలో ఉంది. ఇక్కడ గంగానమ్మ తల్లి దేవాలయం, పోతురాజుస్వామి దేవాలయం ఉంది. మరో ప్రత్యేకత ఏమంటే ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం కూడా నవులూరు వాటర్ ట్యాంకు సెంటర్ వద్ద ఉంది. ఈ విధంగా నవులూరు ప్రగతి పదంలో ముందుకు వెళ్తుంది. amaravatiలో అంతర్భాగం ఉండటం వల్ల కూడా నవులూరు రైతుల్లో ఉత్సాహం కనిపిస్తుంది. నవులూరు శివారు ప్రాంతంలో అపార్ట్మెంట్లు కొనసాగుతున్నాయి. మంగళగిరి కార్పొరేషన్ నుంచి ప్రస్తుతం amaravatiలో అంతర్భాగంగా ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. అన్నిటికన్నా విశేషం ఏమంటే నవులూరులో పుట్ట తోట అంటారు. ఈ పుట్ట తోట విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. నాగేంద్ర స్వామివారి పుట్ట నవులూరు. ఈ పుట్ట కార్తీక మాసంలో విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. విజయవాడ, గుంటూరు నగరాల నుంచి కూడా నవులూరుకి స్వామివారి దర్శనం కోసం విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఆదివారం కూడా స్వామివారిని దర్శించేందుకు విశేష సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏమంటే ఇటు హిందువులు భక్తితో కొలుస్తారు, అటు మహమ్మదీయులు కూడా వచ్చి పూజలు చేస్తారు నవులూరు నాగేంద్ర స్వామివారిని. ఈ విధంగా అన్ని మతాల వారు కూడా ఈ స్వామివారిని సందర్శన చేయటం రాష్ట్రంలో ప్రత్యేకంగా చెప్పుకుంటారు నవులూరు గ్రామాన్ని. ఈ విధంగా సాంస్కృతికంగా, రాజకీయంగా, ఆర్థిక పరంగా, వ్యవసాయ పరంగా అన్ని రంగాల్లో కూడా నవులూరు గ్రామం ముందుకు దూసుకు వెళ్తుంది. ఒకప్పుడు చిన్న చిన్న ఇల్లుండేవి, ప్రస్తుతం పెద్ద పెద్ద బిల్డింగులు వేస్తున్నారు ఇప్పుడిప్పుడే. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ కూడా amaravatiలో అంతర్భాగం అయింది కాబట్టి భవిష్యత్తులో మరింత విశాలమైన రోడ్లు వేయొచ్చని కూడా చెప్తున్నారు. నవులూరు గ్రామం amaravati రాజధానిలో ఉంది.